100 రకాల సంక్రాంతి నోముల పేర్లు ఈ వీడియోలో తెలుసుకుందాం. కుమ్మరి వాము నోము, మల్లెకొమ్మ తులసి కొమ్మ నోము, గాజుల గౌరమ్మ నోము, నిమ్మకాయల నోము. ఇవి 108 నిమ్మకాయలు పెట్టి నోముకోవాలి. పసుపు ముద్దల నోము, ఇది కూడా 108 పసుపు ముద్దలు ఉండాలి. తలంబ్రాల జబ్బల నోము, పోచమ్మ దొంతుల నోము, మొలకల బుట్టల నోము, నాగుల పంచమి నోము, పత్తిగుళ్ళల నోము, మైదాకు గిన్నెల నోము, గోకులాష్టమి నోము, పేనీల గిన్నెల నోము, గాజుల డబ్బాల నోము, తదియ నోము, రేపల్లె వాడ నోము, పాలబిందె నోము, పానకం బిందె నోము, నందిబుక్క నోము, జలకడవల నోము, భోజనం తల్లెల నోము, అక్కకి అటుకులు చెల్లెకి శనగల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, అష్టచెమ్మల నోము, బతుకమ్మల నోము, పచ్చీసుల నోము, 13 రకాల పప్పు డబ్బాల నోము. ఇవి 13 రకాల పప్పులు ఇంట్లో ఉంటాయి కదా, అవి పెట్టుకొని నోముకోవాలి. ధనలక్ష్మి ధాన్యలక్ష్మి నోము, పువ్వుల బుట్టల నోము, మంగళహారతి ప్లేట్ల నోము, కాత్యాయని నోము, కిరాణా కొట్టు సామాన్ల నోము, బృందావనం నోము, కైలాస పర్వతం నోము, కూరగాయల బుట్టల నోము, బొట్టు పెట్టెల నోము, పళ్ళ బియ్యం నోము. ఇది 100 కిలోలు ఉండాలి. పళ్ళ పసుపు నోము, పళ్ళ కుంకుమ నోము, పళ్ళ నువ్వుల నోము, పళ్ళ బెల్లం నోము. ఇవన్నీ 100 కిలోల చొప్పున పెట్టి నోముకోవాలి. పోపు దినుసుల డబ్బాల నోము, అన్నపూర్ణాదేవి నోము, సేమియా గిన్నెల నోము, తులసి కోటల నోము, తులాభారం నోము, డ్రై ఫ్రూట్స్ డబ్బాల నోము, ముత్యాల ముగ్గు నోము, ముత్యాల గిన్నెల నోము, తాంబూలం ఏలక్కాయల నోము. ఇవి కూడా 108 ఉండాలి. విభూది ఉండల నోము, ఇవి 108 పెట్టుకోవాలి. పువ్వెన గంపల నోము,
పీట మీద పిల్లండ్ల నోము,
అరుగు మీద అద్దాల నోము, పచ్చి పసుపు నోము, ముంగిట్లో ముద్ద పసుపు నోము, అష్టలక్ష్మి నోము, 13 రకాల సేగల గిన్నెల నోము, రాఖీ పౌర్ణమి నోము, సంక్రాంతి నోము, నక్షత్ర జ్యోతి నోము, ఉగాది పచ్చడి నోము, జ్యోతిర్లింగాల నోము, ఆవులేగల నోము, సబ్బు పెట్టెల నోము, లగ్న పత్రికల నోము, వెంకటేశ్వర స్వామి నోము, పులగం గిన్నెల నోము, లంకె బిందెల నోము, పంచపాండవుల నోము, తోడు చెంబుల నోము, వడిబియ్యం జంతిక డబ్బాల నోము, తారబిందెల నోము, కుచేలుని నోము, గట్ల గిన్నెల నోము, నాగేల్లి నోము, పంచపాలీల నోము, పుట్టినిల్లు నోము, మెట్టినిల్లు నోము, బిస్కెట్లు చాక్లెట్ డబ్బాల నోము, పంచదార టీ పొడి డబ్బాల నోము, గ్రహణ గౌరీ నోము, కిళ్ళి డబ్బాల నోము, సూర్యుడు చంద్రుడు నోము, నవధాన్యాల నోము, అక్షింతల గిన్నెల నోము, నవదుర్గ నోము, పావు కిలో కుంకుమలో పగడాల బొట్టు నోము, అర్ధ కిలో కుంకుమలో అద్దాల బొట్టు నోము, ముప్పావు కిలో కుంకుమలో ముత్యాల బొట్టు నోము, 1 కిలో కుంకుమలో బంగారు బొట్టు నోము, 1 కిలో బావు కుంకుమలో శాస అంటే వెండి కుడుకలు పెట్టుకొని నోముకోవాలి. గండాల గౌరీ నోము, కంచి కామాక్షి నోము, మధుర మీనాక్షి నోము, కాశీ విశాలాక్షి నోము, సత్యనారాయణ వ్రతం పీటల నోము, పారిజాతం చెట్టు కింద గొల్లబామల నోము, వెంకటేశ్వర స్వామి కళ్యాణం నోము. ఇవన్నీ 100 రకాల సంక్రాంతి నోముల పేర్లు. మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం తెలుసుకోవాలంటే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.